ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురులేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురులేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువ.
జై శ్రీరామ్. మన దేశ ప్రధాని, మన ప్రియతమ నేత నరేంద్ర మోడీ గారు పదహారవ తేదీ మన కర్నూలు జిల్లా పర్యటనకు ఇచ్చేసినటువంటి విషయం మనందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. అయితే నరేంద్ర మోడీ గారు స్టేజ్ మీదకి వచ్చేటువంటి సమయం సుమారుగా రెండున్నర అని చెప్పి మనకు తెలుస్తూ ఉంది, ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది అధికారులతో మాట్లాడిన తర్వాత. అయితే కార్యకర్తలు అందరూ కూడా సభా ప్రాంగణానికి పన్నెండు లోపే రావాల్సినటువంటి అవసరం ఉంది. మనం ఇక్కడ తీసుకున్నటువంటి సమాచారం మేరకు పన్నెండు తర్వాత కార్యకర్తలందరినీ కూడా, మిగతా ఇతరత్ర వాళ్ళందరినీ కూడా అలో చేసేటువంటి పరిస్థితి అయితే ఇక్కడ లేదు అని చెప్పి మనకి తెలుస్తూ ఉంది. ఎందుకంటే రేపటితో దాదాపుగా సుమారుగా పదకొండు వేల మంది కేంద్ర బలగాల చేతిలోకి ఈ యొక్క సభా ప్రాంగణం అయితే వాళ్ళ యొక్క కంట్రోల్లోకి అయితే వెళ్ళిపోతుంది. కనుక మనమందరం కూడా పదహారవ తేదీ ఉదయము వీలైనంత తొందరగా బయలుదేరి పన్నెండు లోపు పన్నెండు లోపే సభా ప్రాంగణంలో ఉండేటువంటి ప్రయత్నం చేయగలిగితే కనుక మనం ఈ యొక్క సభని విజయవంతంగా పూర్తి చేయడానికి మనం నరేంద్ర మోడీ గారిని దగ్గర నుంచి చూసేటువంటి అవకాశం కూడా ఉంది. అదే.